అందరికీ నమస్కారం. భాద్రపద మాసంలోని కృష్ణపక్షం భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం అని ప్రతీతి. దీనినే మహాలయ పక్షం అన్నారు. ఈ పక్షం రోజులు నియమపూర్వకంగా పితృదేవతలను తర్పణాదుల ద్వారా తృప్తిపరచాలి. పితరులను తృప్తిపరిచే ఈ కర్మల ద్వారా పితృ రుణం తీర్చుకునే అవకాశం కలుగుతుంది. ప్రతి ఒక్క వ్యక్తి దేవుళ్లను ఎలా ఆరాధిస్తారో తమ పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలి. పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన పెద్దలను స్మరించుకోవాలి. వీరికి పితృపక్షాల కాలంలో ప్రతి ఏటా తర్పణాలు, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు, దాన ధర్మాలు వంటివి చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయి. సాధారణంగా ప్రతి ఒక్కరూ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య నాడు తర్పణాలు వదలాలి. లేదంటే మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున వారికి తర్పణం వదిలితే ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు వదిలిన ఫలితాలు వస్తాయి అని పండితులు చెబుతున్నారు. ఈ పక్షం రోజుల్లో శాస్త్రోక్తంగా నిర్వహించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుంది. ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రాద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ లేని వారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చేయాలి. ఈ 15 రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి. వారికి భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం ముఖ్య ఉద్దేశము. మహాభారతంలో కర్ణుడి గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. కర్ణుడిని గొప్ప దాన గుణం కలవాడిగా భావిస్తారు. ఆయనకు మరణం తరువాత స్వర్గలోకానికి అనుమతి లభిస్తుంది. అయితే తను అక్కడికి వెళుతున్న సమయంలో ఆకలి వేసింది. అప్పుడు ఓ పండ్ల చెట్టు కనిపించింది. దానికి ఉన్న పండ్లను కోసి తినే సమయానికి అది బంగారంగా మారిపోయింది. అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోయాయి. ఇక చేసేది ఏమీ లేక దగ్గరలోని సెలయేరు దగ్గరకు వెళ్ళి దప్పిక తీర్చుకుందామని వెళ్ళాడు. అప్పుడు అది కూడా బంగారంగా మారిపోయింది. ఆ సమయంలో తను ఏదో తప్పు చేశాను అనే భావన కలిగింది. తాను ఏం తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీరవాణి ఇలా పలికింది. నీ చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు. ఆ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపంలో చేశావు. ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు. అంతేకాక నీవు పితృకర్మలు చేయలేదు. అందుకే నీకు ఈ దుస్థితి అంటూ వివరించింది. దీంతో కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్ళి తనను భూలోకానికి పంపించాలని వేడుకున్నాడు. సూర్యుడు వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుడిని భూలోకానికి వెళ్లేందుకు అవకాశం ఇచ్చాడు. ఆ వెంటనే భూమి మీదకు వచ్చిన కర్ణుడు ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేసి పితృ మాతృ దేవతలకు తర్పణాలు వదిలాడు. తను భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు. కర్ణుడు ఇలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్ళిన పక్షం రోజులనే మహాలయ పక్షంగా పిలుస్తారు. ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు. స్వర్గస్థులైన మాతా పితరుల కోసం ఈ మహాలయ పక్షాలలో పితృతర్పణాలు ఆచరించాలి. ఈ మహాలయ పక్షం అన్ని రోజులు చేయలేని వాళ్ళు కనీసం ఒక్క మహాలయమైనా చేసి తీరాలి. ఆ ఒక్కరోజు ఒకవేళ అన్న శ్రాద్ధం పెట్టలేకపోతే హిరణ్య శ్రాద్ధం చేయాలి. మన జన్మకు కారకులైన తల్లిదండ్రులకు మనం రుణపడి ఉన్నాం. మన వలన వారు ఎన్నడూ బాధపడకూడదు. వారు మరణించిన పిదప శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు వంటి కర్మలను ఆ తిథి నాడు విధిగా నిర్వర్తిస్తూ పితృరుణం తీర్చుకోవాలి. మహాలయ పక్షాలు 15 రోజులు మన పితృదేవతలు మా వారసుడు పితృయజ్ఞం చేయకపోతాడా, మా ఆకలి తీర్చకపోతాడా అనే ఆశతో ఉంటారు. పితృయజ్ఞం చేసిన వారసునికి సకల ఐశ్వర్యాలు కలగాలని, పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని దీవిస్తారు. మరణించిన ప్రాణి ఆత్మ రూపంలో పితృలోకంలో ఉంటుంది. ఆ ఆత్మ తన పూర్వకర్మ అనుభవం కోసం తిరిగి ఈ భూమి మీద జీవాత్మగా అవతరించడం కోసం అన్నాన్ని ఆశ్రయించి తద్వారా పురుష ప్రాణి దేహంలో ప్రవేశించి శుక్లకణంగా రూపొంది శ్రీగర్భకోశంలో ప్రవేశించి శిశువుగా రూపాంతరం చెంది ఈ భూమి మీదకు వస్తుంది. మరణించిన మన పితరులకు మోక్షం కలగాలి అంటే కర్మ పరిపక్వం కావాలి. అలా జరగాలంటే పితృదేవతలు దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా జరగాలి అంటే వారికి అన్నాన్ని అందించాలి. అందుచేత మహాలయ పక్షాలు పెట్టి తీరాలి. తండ్రి కానీ తల్లి కానీ మనం ఎవరికి శ్రాద్ధ కర్మ చెయ్యాలో అటువంటి వాళ్ళు వెళ్ళిపోయిన రోజున దేవాలయాలలో అన్నదానం చేసినంత మాత్రాన సరిపోదు. ఖచ్చితముగా 3 తరాల పేర్లు సక్రమంతంగా చెప్పాలి. పితృ, పితామహ, ప్రపితామహాణాం అని ముగ్గురి పేర్లు చెప్పి వాళ్ళకి భార్యతో కలిసి ఉంటే తన ఇంట్లో తాను ఉండి ఏ ఇబ్బంది లేకుండా, అంటే కల్పించుకున్న ఇబ్బందులు కావు, ఆవిడ పక్కన కూర్చోవడానికి, వంట చేయడానికి, దీపం పెట్టడానికి అభ్యంతరం లేకపోతే అన్న శ్రాద్ధం పెట్టాలి. అంటే ఇంట్లో వండి మనం భోక్తలకి పెట్టి శ్రాద్ధం పెట్టాలి. లేకపోతే ఆమ శ్రాద్ధం అంటారు. అనగా భార్య పక్కన లేకుండా తానొక్కడే ఎక్కడైనా ఉంటే అటువంటి పరిస్థితుల్లో పొడి పదార్థాలు పొత్తర ఇవ్వాలి. అంటే చింతపండు, మిరపకాయలు, ఉప్పు, బియ్యం ఇటువంటివి పొత్తరగా ఇవ్వాలి. ఆఖరికి పొడి వస్తువులు కూడా అన్నీ దొరకక ఎక్కడ ఏమి ఉంటాయో కూడా తెలియకపోతే తేవడం కష్టం అనుకుంటే బియ్యపు పిండి తెచ్చి ఆ పిండిని ఇచ్చి శ్రాద్ధం పెట్టాలి.
దీనిని విష్ణు చూర్ణ శ్రాద్ధం అంటారు. అది కూడా సాధ్యం కాకపోతే దీనిని చాలా వరకు ప్రతిపాదన చెయ్యరు. సాధారణంగా దానిని హిరణ్య శ్రాద్ధం అంటారు. అనగా కనీస మంత్రం చెప్పి తాంబూలము తోటి వాళ్ళు భోజనం చెయ్యడానికి ఎంత ఖర్చు అవుతుందో అంత డబ్బు తాంబూలంలో పెట్టి భోక్తలకి ఇవ్వాలి. అలా శ్రాద్ధ కర్మ చేయాలి. భాద్రపద మాసంలోని శుక్లపక్షం దేవతా పూజలకు ఎంత విశిష్టమైనదో బహుళపక్షం పితృదేవతా పూజలకు అంత శ్రేష్టమైనది. సాధారణంగా తండ్రి చనిపోయిన తిథి నాడు మహాలయం పెట్టడం ఉత్తమం. ఏ కారణం చేతనైనా అలా పెట్టడం వీలు కాని పరిస్థితుల్లో మహాలయ అమావాస్య నాడు పెట్టడం మంచిది. దీనినే సర్వపితృ అమావాస్య అంటారు. ఈ రోజునే మరణించిన బంధువులందరికీ వారి వారి తిథులతో సంబంధం లేకుండా మహాలయం పెట్టవచ్చు. భార్య మరణించిన వాడు నవమి నాడు అనగా 9వ రోజున మహాలయం పెట్టాలి. ఆ రోజున సుమంగళిగా మరణించిన తన భార్యను తలుచుకుని ఒక సుమంగళికి భోజనం పెట్టి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర పెట్టి సత్కరించి పంపాలి. ఇక ప్రమాదాలలో కానీ ఉరిశిక్ష వల్ల కానీ ఆత్మహత్య చేసుకుని మరణించిన వారికి ఘట చతుర్దశి నాడు అనగా అమావాస్య ముందు రోజున పెట్టాలి. పితృదోషం అంటే ఒక శాపం. గత జన్మలో ఎవరైనా వృద్ధులకు గాని తల్లిదండ్రులకు గాని కష్టం కలిగించి ఉంటే లేదా వ్యక్తికి తీవ్రమైన అనారోగ్య సమస్యలు, కష్టాలు కలుగుతూ ఉంటే దానికి కారణం ఆ వ్యక్తి యొక్క తల్లిదండ్రులు లేదా పూర్వీకుల చేత చేయబడిన దోషాలు కారణమవుతాయి. జాతక చక్రంలో ఇటువంటి దోషాలను గుర్తించవచ్చు. పితృదోషాల వలన అనేక రకాల సమస్యలు కలుగుతాయి. తల్లిదండ్రులు సంతానం కోసం ఎంత తపిస్తారో వెలకట్టడం సాధ్యం కాదు. పితృగణాల శ్రాద్ధ కర్మ గౌరవప్రదంగా చేయడం తప్పనిసరి విధి. శ్రాద్ధకాలం ప్రారంభమైనదని తెలియగానే పితృదేవతలు వాయు రూపంలో భోజనం స్వీకరిస్తారు. సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించగానే పితరులు తమ పుత్ర పౌత్రుల దగ్గరకు వస్తారు. ప్రతి మాసంలోనూ అమావాస్య పితరుల పుణ్యతిథిగా భావించబడిన మహాలయ అమావాస్యకు విశేష ప్రాముఖ్యత ఉంది. ఆదరపూర్వకంగా శ్రాద్ధ కర్మతో సంతోషపెడితే వారు తమ సంతతికి ఆయువు, విద్య, ధనం, సంతానము సమస్తము కలిగి ఉండేటట్లు ఆశీర్వదిస్తారు. అన్నదానం ఎప్పుడు చేసినా మంచి ఫలితాన్నే ఇస్తుంది. కానీ ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానం వలన అనంతకోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది.